జల్పల్లి మున్సిపల్ కార్పొరేషన్ శ్రీరామ నగర్ కాలనీలో కార్గో రోడ్ నిత్యం డ్రైనేజ్ నీరుతో పొంగి ప్రవహిస్తుంది. కొన్ని వారాలుగా డ్రైనేజ్ నీరు పొంగి ప్రవహిస్తున్నా పట్టించుకోని మున్సిపాలిటీ అధికారులు. డ్రైనేజ్ నీరు పొంగి పెద్ద పెద్ద గుంతలు ఏర్పడ్డ మున్సిపాలిటీ అధికారులకు ఎన్నిసార్లు సమాచారం అందించినా నిర్లక్ష్యం వహిస్తున్నారు అంటున్నారు బస్తీవాసులు. ప్రతిరోజు దుర్వాసనతో భరించలేక రోగాల బారిన పడుతున్నాం అంటున్నారు చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలు. ఇకనైనా మున్సిపాలిటీ అధికారులు పట్టించుకొని డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. సమస్యను పరిష్కరించకపోతే కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామన్నారు శ్రీరామ కాలనీ బస్తీవాసులు.
దోమలు, ఈగలు, మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలు. జ్వరం వస్తే చేస్తే మేమే పెట్టుకోవాలి కదా, వాళ్ళు పెడతారా? మున్సిపాలిటీకి పోయి కంప్లైంట్ ఇచ్చినాము, ఆయనకు సూపర్వైజర్కు చెప్తున్నాము, చేస్తున్నాం చేస్తున్నాం అంటారు, వస్తలేరు, పోతలేరు, చేస్తలేరు. ఇప్పుడు మేమే జల్పల్లి మున్సిపల్ ఆఫీస్ పోదాం అనుకున్నాము, మీరు వచ్చి తీసుకున్నారు. రాత్రి ఏంటంటే దోమలు ఈగల మాదిరే గుయ్యా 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 గుయ్యా.